తమ్ముడు, మీరు మీరంతా కూడా మొదటిసారి ఓటేసే పిల్లలా కనబడుతున్నారు.
ఇటు ఇటు ఇటు.
మీ వయసు ఎంత?
రండ్రా.
ఈసారి ఎందుకు పవన్ కళ్యాణ్ గారి జెండాలు ఎందుకు పట్టుకోవాల్సి వచ్చింది? మీరు జనసేన ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
ఆయన నిజాయితీ
మీ ఇప్పుడు వీళ్ళందరూ ఫాస్ట్ ఫస్ట్ టైం ఓటర్స్ అన్న.
వీళ్ళందరూ కూడా మొదటి మొదటిసారి ఓటర్లు కనపడండి, చూపించు.
ఆ, అందరం మొదటి టైం ఓటర్స్, అందరం first time voters.
Okay.
Thirty members ఉన్నాం. ఇంకా సగం మంది కాలేజీకి వెళ్ళారు. అయితే మేము ఎంచుకో ఎందుకు ఎంచుకున్నాం అంటే, ఫస్ట్ మాకు ఇప్పుడు నాది బీటెక్ బీటెక్ అయిపోయింది. బీటెక్ అయిపోయి నేను ఎంఎస్సీ డేటా సైన్స్ చేస్తున్నా. సో ఇప్పుడు బీటెక్ అయిపోయినా కూడా, డిగ్రీ అయిపోయినా కూడా స్టూడెంట్స్కి అనేది ఉద్యోగ అవకాశాలు ఎటువంటి ఇండస్ట్రీలో కానీ, మెకానికల్గా కానీ, కెమికల్గా కానీ ఎలాంటిది అభివృద్ధి లేదు. ఇక్కడ ఏంటంటే చదువుకున్నోడికి కాదు, చదువు లేనోడికి ఎక్కువ విలువ ఇస్తున్నారు.
చదువు లేని వాడికి ఎందుకని అంటావు?
చదువు లే ప్రభుత్వం అలాంటిది.
ఎందుకు?
అదే Chandrababu Naidu గారి ప్రభుత్వంలో చదువుకున్న వాళ్ళకి కానీ, చదువుకోవాల్సిన వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ ఈ కోర్సులు ఫ్రీగా పెట్టి, స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు ఫ్రీగా పెట్టి పిల్లలందరికీ, మాలాంటి ఎడ్యుకేషన్ క్యాండిడేట్స్ అందరికీ మైండ్ మెచ్యూరిటీ కానీ, స్కిల్ స్కిల్స్ కానీ పెంచడం జరుగుతుంది.
అటున్నాడు.
వీళ్ళు చూస్తే ఎలాంటి స్కిల్ డెవలప్మెంట్ ఎటువంటిది ఏదీ లేదు. మనం చూస్తే ఈ నిన్న యూపీఎస్సి రీసెంట్గా వచ్చిన యూపీఎస్సి సివిల్ సర్వీస్ ఎగ్జామ్లో మన ఆంధ్ర నుంచి ఒకే ఒక అతను వెళ్ళాడు.
అవును.
చూస్తే హైదరాబాద్లో చూస్తే దగ్గర దగ్గరగా తొమ్మిది నుంచి పది వరకు ఉన్నారు క్యాండిడేట్స్. మరి చూసారు అక్కడ డిఫరెన్స్, ఇక్కడ డిఫరెన్స్, ఎడ్యుకేషన్ ఎలా ఉందో
కానీ జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా చెప్పేది, నేను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా, నేను సింగిల్గా వస్తున్నా, వాళ్ళందరూ కూటమిగా వస్తున్నారు. అంటే ఇప్పుడు మంచి చేసేవాడు సింగిల్గా వస్తున్నాను లేకపోతే నేను అది చేశాను ఇది చేసి చెప్పుకోవసరలా, ప్రజలకు తెలుసు ఏం జరుగుతుంది అనేది. ఈరోజు ఒక ఒక గులకరాయితో నన్ను దాడి చేశారు, నన్ను హత్యా ప్రయత్నం చేశారని చెప్పుకోవడం కన్నా కూడా నా బాబాయ్ హత్య కేసు నేను ఛేదించాను, నా నా చెల్లికి న్యాయం చేశాను, లేదా నా రక్తం పంచుకు పుట్టిన షర్మిలకి న్యాయం చేశాను అని చెప్పుకునే ధైర్యం ఆయనకుందా? అంటే నేను మీకు మంచి చేస్తేనే మీరు నాకు ఓటేయండి అని అంటున్నాడు ఆయన.
మీరు చూసే ఉంటారండి. ఒక చిన్న గులకరాయి పట్టుకొని ఇంత చేయడం కరెక్ట్ కాదు.
అన్న. ఎలక్షన్స్ వచ్చినప్పుడల్లా అన్ని గుర్తుకొస్తే ఎలా అన్న?
ఇప్పుడు
ఏమా
ఎలక్షన్స్ వచ్చినప్పుడే కోడి కత్తి, గులకరాయి ఇవన్నీ గుర్తుకొస్తాయి.
గులకరాళ్ళు.
బాబాయ్నే చంపేసి రా వాళ్ళ పార్టీ అధికారంలో రావడం కోసం అంత చేసినాడు.
సో యూత్లో అయితే క్లారిటీ ఉంది.
పక్కా క్లారిటీ అన్న. అంత ప్రతిసారి ఎలక్షన్ రాగానే రాయిలు కత్తులు కనిపిస్తాయి అన్న.
రైట్ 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 ఇలా అడుగుతున్నారు యువత కూడా.
ఈ ఈ రాష్ట్రంలో ఉన్న అక్కా చెల్లెళ్ళు, ఆడపడుచులంతా నా అక్కా చెల్లెళ్ళు, నా తోడబుట్టువులు, నా తల్లి సమానులు అంటున్నారు. ఆడపడుచులు, తల్లి సమానులు అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈయన దెబ్బకి తల్లి అమెరికా పారిపోయింది, చెల్లి వేరే పార్టీకి పారిపోయింది. అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ఆడపడుచులు కూడా ఈయన మళ్ళీ ఎక్కితే పక్క రాష్ట్రానికి పారిపోతారని ఇండైరెక్ట్గా చెబుతున్నాడు.
సొంత చెల్లి లేకపోతే
అది అర్థం చేసుకొని మీరు ఓటు వేసే ముందు ఒకటికి రెండు సార్లు అర్థం చేసుకొని ఈసారి కూటమికి ఓటు వేసి కూటమికి ఒక అవకాశాన్ని కల్పించి యువకులకి ఉద్యోగాలు, మీ ఆర్థిక స్థితిగతులు మెరుగుపడటానికి, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా కోరుతున్నాం.
Right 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 right
అన్న చిన్న మాట
right చివరిగా ఏం చెప్తావు తమ్ముడు?
అన్న, అయితే
చిన్న మాట
రైట్ రా.
అ- అన్న అ-
చిన్న మాట, మనం యువత ఓటింగ్, ఇప్పుడు లేడీస్ ఓటింగ్ అన్నీ కదన్న, వాళ్ళ ఫ్యామిలీ నుంచి వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరిని ఓటేయమని చెప్పానన్న.
చెప్పు. అవును,
వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు చెల్లెళ్ళని ఓటేస్తే ఆయన షర్మిల గారు, సునీత గారు వాళ్ళిద్దరిని ఓటేయమని చెప్పండి.
షర్మిల, సునీత.
ఇప్పుడు యువత ఇంతమంది యువత అసలు ఓటింగ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వద్దండి, వాళ్ళిద్దరి చేత ఆయన ఓటు వేయించుకుంటే ఆయన సీఎం అయినట్టే ఒప్పుకుంటా నేను.
అసలు రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఓటింగ్ వద్దు, ఈ ఇద్దరి చేత ఓటేయించుకుంటే చాలంటావు. ఆయన సీఎం అని ఒప్పుకుందాం అందరూ. నీ ఛాలెంజ్ బాగుంది తమ్ముడు, నీ ఛాలెంజ్ చాలా బాగుంది. నిజంగా ఈ ఛాలెంజ్కి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకుంటారటవా?
ఎందుకంటే అంటానా, ఎందుకు ఒప్పుకుంటారు? ఒప్పుకోమని చూడమనన్నా. వాళ్ళిద్దరు ఇద్దరు చెల్లెళ్ళు అంత ఒక ఫ్యామిలీ నుంచి సొంత తోడబుట్టిన చెల్లెళ్ళే బయటకు వచ్చి నా అన్న మంచోడు కాదు, మీరు ఓటు వేయమాకు అని చెప్పి ఆమె అంత చెప్తున్నారంటే వాళ్ళకి ఎంత అన్యాయం జరిగిందో ఒకసారి ఆలోచించండి.
రైట్ రైట్.
సొంత చెల్లెలకే చెన్నోడు
ఈయన మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అందరికీ నేను న్యాయం చేశాను, మొత్తం అంతా నా వైపే, నా చెల్లెళ్ళు నా అక్కలు అంటాడు.
ఏం చేశాడన్నా? ఏం చేశాడన్నా?
అన్న అమ్మఒడి అమ్మఒడి ఉంది.
ఏం చేశాడు?
రెండు వేల పంతొమ్మిదిలో సీఎం గారు ఎక్కారు. అయితే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి అమ్మఒడి పడలా, ఫీజు రింబర్స్మెంట్ పడలా, తర్వాత మూడు సంవత్సరాలు పడినాయి. ఈ సంవత్సరం పడలా, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం
అసలు డబ్బులు పంపకం పంచడం అనేది ఎలా చూడాలి? అసలు డబ్బులు పంచ ఎవరి డబ్బులు ఇవన్నీ?
సిబిఎన్ గారి ప్రభుత్వంలో సీఎం సిబిఎన్ గారి ప్రభుత్వంలో డైరెక్ట్గా వాళ్ళకి ప్రభుత్వం నుంచి కాలేజ్ కాంటాక్ట్ ఉండేది.
కాలేజెస్కి వెళ్ళిపోయాయి.
ఇప్పుడు అది కాస్త వాళ్ళు ఎలా చూపిస్తున్నారంటే ప్రభుత్వం నుంచి అమ్మఒడులకేసి అమ్మ అకౌంట్లకి వేసి మేము పదిహేను వేలు వేస్తున్నాం, మేము పదిహేను వేలు మీ పిల్లలకి వేస్తున్నాం. దాంట్లో మళ్ళీ వీళ్ళు సగం తీసుకుంటాం, రెండు వేలు మూడు వేలు తీసుకొని
అవును అవును, వాలంటీర్లు కొంతమంది కొంతమంది అందరూ అని కాదు, కొంతమంది.
కొంతమంది తీసుకోవడం ఇలా జరుగుతుంది. అయితే ఇప్పుడు ఏం లేదండి, ఇద్దరు కొడుకులు ఉంటారు. ఒక కొడుకు ఏమో తల్లికి డైలీ బిర్యానీ తెస్తున్నాడు, ఇంకో కొడుకు పచ్చడి అన్నం పెడుతున్నాడు డైలీ.
అవును
నువ్వేంట్రా నా పచ్చడి అన్నం పెడుతున్నావు అని అడిగిద్ది. ఎందుకంటే కొడుకు బిర్యానీ పెడుతున్నాడు కదా, చిన్న కొడుకు చిన్న కొడుకు బిర్యానీ పెడుతున్నాడు.
అవును అవును
ఏం పెట్టి పెడుతున్నాడు? డైలీ ఇంట్లో వస్తువులు అమ్మేసి డైలీ అమ్మకు తెచ్చి పెడుతున్నాడు. ఎంతకాలం పెడతాడు?
అవును
ఆ వస్తువులు ఉన్నంతకాలం కదన్నా,
ఓ మూడు సంవత్సరాలు పెడతాడు, నాలుగు సంవత్సరాలు పెడతాడు.
అవును అవును అవును.
అయిపోయింది, టైం అయిపోయింది, నాలుగు సంవత్సరాలు పెట్టాడు, అంతా అయిపోయింది.
వస్తువులన్నీ అయిపోయినాయి.
ఇప్పుడు ఆడికి తినడానికి లేదు చిన్న కొడుక్కి, తల్లికి పెడతానికి లేదు. చివరి తల్లి ఎక్కడికి వెళ్ళాలి?
అంతేగా, కానీ బతకాలి కాబట్టి పచ్చడి మెతుకులే తినాలి.
పచ్చడి అన్నం తిన్నా, పచ్చడి మెతుకులు తిన్నా, ఉట్టి అన్నం తిన్నా, మజ్జిగ అన్నం తిన్నా సంవత్సరాలు బతకాలి కాబట్టి
కష్టపడి సంపాదించి పెడతాడు కాబట్టి వాడికి పచ్చడి. సో ఈ క్లారిటీ అయితే యువతలో ఫుల్గా ఉందంటావు.
పక్కా ఉందన్నా.
ఫుల్గా ఉంది.
ఈ గ్యారంటీకి ఈసారి కూటమికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు అభ్యర్థి ఇక్కడ నాదెళ్ల మనోహర్ గారు గెలుస్తారంటారా?
అన్నా స్ట్రైట్ టు స్ట్రైట్ ఛాలెంజ్ అన్నా, పక్కా అన్నా.
నాదెల్ల మనోహర్
భారీ మెజారిటీ మామూలుగా ఉండదన్నా బాగా.
భారీ మెజారిటీ బాగా.
అసలు ఈ విషయంలో లోకలే అన్నా, లోకల్ కాదని
మరి ఈయన నేను లోకల్, నేను శివ లోకల్ అంటున్నాడుగా.
అది అన్న శివ శివగారు లోకలే, మనోహర్ గారు లోకలే.
ఎవరన్నారు?
అవును అవును
మనోహర్ గారు బయట నుంచి రాలేదుగా,
ఈ తెనాలికి
అవును
నాదెల్ల భాస్కర్ గారు బయట నుంచి రాలేదుగా.
ఎంత అభివృద్ధి చేశారు అందరికీ తెలుసు అన్న.
అవును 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 అవును.
ఆయన ఆల్రెడీ పిఎంగా సీఎంగా చేసి రిటైర్ అయిన క్యాండిడేటు. మనోహర్ గారు మీకు తెలుసు, మనోహర్ మనోహర్ గారు ఎంత చేశారో మీకు తెలుసు.
సో కూటమి అభ్యర్థి గెలుపు ఖాయం అంటారు.
ఎన్ని రోడ్లు వేశారు, మా కాలనీకి కరెంట్ ఎంత తెచ్చారు, ఎంత.
తెనాలి తెనాలికి మనోహర్ గారు చేసిన అభివృద్ధి ప్రతి ఒక్కరికి తెలుసు అన్న.
అవును
పిల్లల కాడ నుంచి పెద్దల దాకా ప్రతి ఒక్కరికి మనోహర్ గారు చేసిన అభివృద్ధి కానీ, రోడ్డు కానీ, పెదరావూరు నందివెలుగు రోడ్డు కానీ ఆయన చేసిన అభివృద్ధులు చాలా ఉన్నాయన్న.
అవును
ఆయన శాంక్షన్ చేసిన తర్వాత మన టీడీపీ రానివ్వండి, ఏదైనా రాని, వీళ్ళు వీళ్ళు రాగానే ఇలా చేశారు తప్ప ఆయన అప్పట్లోనే చాలా శాంక్షన్ చేశారు, చాలా అభివృద్ధులు చేశారన్న.
అవును.
ఆయన ఎన్నే చేశాడో అందరికీ తెలుసు కాబట్టి ప్రజలు చాలా ముద్దు చూపుతో ఈ ఈ కూటమిని గెలిపిద్దామని చెప్పి మనస్ఫూర్తిగా చాలా మంది కోరుకుంటున్నాం అన్న.